మెగాస్టార్ చిరంజీవి కాదు, trolling star Chiranjeevi, tongue slip star Chiranjeevi అని పేరు వచ్చేసింది ఇప్పుడు చిరంజీవి గారికి. మొన్నటిదాకా బాలకృష్ణ గారు ఏదైనా మాట్లాడితే దాన్ని పెద్దగా భూతద్దంలో చూశారు. తర్వాత మోహన్ బాబు గారు బలి అయ్యారు. దాదాపుగా 2-3 సంవత్సరాల పాటు ఆయన ఏం మాట్లాడినా ట్రోల్ చేసేశారు. ఫసక్ అనే వర్డ్తో యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టేశారు. ఇప్పుడు చిరంజీవి గారు మొన్న బ్రహ్మానందం గారిని రెడ్ ఫ్లవర్ అనే మాటని తెలుగులో అనేసి ఇరుక్కుపోయాడు. అప్పుడు బ్రహ్మానందం గారి ఫేసు, చిరంజీవి గారు వెనుక ఉన్న గౌతమ్ ఫేసు, వెన్నెల కిషోర్ గారి ఫేస్ చూస్తే అర్థమవుతుంది. కంప్లీట్గా ఆ వర్డ్ని తెలుగులో చెప్పేశాడు ఎరుపు అని. అప్పుడు చిరంజీవి గారు మొహంలో చూడాలి, ఎంబాసింగ్గా టంగ్ స్లిప్ అయ్యాడు. ఒక వయసు వచ్చిన తర్వాత తాను ఏం మాట్లాడినా రిసీవ్ చేసుకుంటారు అనే మూర్ఖత్వంతో చిరంజీవి గారు ఉన్నారు. మొన్న ఇంకొక ఈవెంట్లో ఇంటికి వస్తే ఒక లేడీస్ హాస్టల్ లాగా ఉంది నాకు, నేనేదో లేడీస్ వార్డెన్ లాగా అనిపిస్తుంది నాకు, ఒక మగపిల్లాన్ని కండ్రా చరణ్, మన లెగసీ కంటిన్యూ చేద్దాం అన్నాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి? ఇవి ఇంట్లో మాట్లాడుకోవాల్సిన మాటలు, సరదాకి చుట్టాల ముందు ఫ్రెండ్స్ ముందు మాట్లాడుకోవాల్సిన మాటలు. ఇక్కడ చిరంజీవి గారు మాట్లాడిన మాటలు కెమెరా కళ్ళు భూతద్దంలో పెట్టుకొని చూశాయి. కేఏ పాల్ లాంటి వ్యక్తి కూడా విమర్శించాడు. అంటే ఆడవాళ్ళు లేడీస్ హాస్టల్లో ఉన్నట్టుగా కనిపిస్తున్నారా నీకు? జవహర్లాల్ నెహ్రూ గారు పోయాక ఆయన లెగసీ ఎవరు కంటిన్యూ చేశారు? జవహర్లాల్ గారు నెహ్రూ వాళ్ళ కొడుకులు కంటిన్యూ చేశారా? ఆయన కూతురు ఇందిరాగాంధీ కంటిన్యూ చేసిందా? నువ్వు ఒక పార్టీ పెట్టి మంత్రి పదవి చేసావు, బుద్ధి లేదా నీకు అంటూ కేఏ పాల్ ఇరుచుకుపడ్డాడు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే అమితాబ్ బచ్చన్ రేంజ్ చిరంజీవి గారిది. అమితాబ్ బచ్చన్ గారు ఎలా ఉన్నారు? అసలు ఇలాంటి ఈవెంట్స్కి వస్తే మాట్లాడకపోతే ఇంకా పద్ధతిగా ఉంటుంది, లేనిపోని తలనొప్పి తెచ్చుకున్నట్టు అవుతుంది మాట్లాడితే. ఏం మాట్లాడినా బాగుంటారు కదా అందరూ, బాగున్నారా అందరూ, ఇలా మాట్లాడుకుంటే బెటర్. ఇంట్లో మాట్లాడుకోవాల్సిన విషయాలన్నీ బయట మైక్ ముందు మాట్లాడితే భూతద్దం పెట్టి చూస్తున్నారు. ఇప్పుడు ట్రోల్ చేయడమే కావాల్సింది. నువ్వు టంగు స్లిప్ అయి మాట్లాడినా, నీ దగ్గర 100 కోట్లుండి మంచి మాట మాట్లాడినా, ఒక్కసారి టంగ్ స్లిప్ అయితే దాన్ని 100 సార్లు చూపిస్తారు. సో చిరంజీవి గారు ఇలా ట్రోల్ అవుతున్నారు మొత్తానికైతే. సో చూసారు కదండి, మీకు నా కంటెంట్లో అది ఇది మీకు నచ్చితే మీరు ఖచ్చితంగా నా ఛానల్ని ఇది చేసుకోండి. Please subscribe.